Hi hello, welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకు ఒక చిన్న లైక్ చేయండి. లైక్ తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు కథ మిస్టర్ ఆటిట్యూడ్ విక్రాంత్ part 53. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. మరి అందరూ కలిసి షాపింగ్కి వెళ్లారు కదా, మరి భువనకి అనన్య డెమో చూపిస్తుందా? అదే రొమాన్స్ డెమో చూపిస్తుందో లేదో వీడియోని చివరి వరకు చూసేద్దాం. ఇక కథలోకి వెళ్ళిపోదాం. శేషాచలం చాలా సీరియస్ గా ఆలోచిస్తూ ఉన్నాడు. తులసి ప్రకాష్ ఇండస్ట్రీ మూతపడుతుంది. రవిప్రకాష్ కుటుంబం రోడ్డున పడుతుంది. అలాగే బోర్డు కమిటీ 500 కోట్లు రాబోతున్నాయని సంబరపడ్డారు. కానీ అనన్య అంతా తారుమారు చేసింది. ఆమెకు కాబోయే విక్రాంత్ అని చూపించి అందరికీ షాక్ ఇచ్చింది. ఆమెతో పాటు విక్రాంత్ కూడా సంస్థ అందరికీ షాక్ ఇచ్చాడు. షేర్ హోల్డర్స్ ని తన వైపుకు తిప్పుకున్నాడు. మూతపడాల్సిన కంపెనీ కొత్త కాంట్రాక్ట్ పుచ్చుకుంది. వర్క్ స్పీడ్ అయింది. నష్టాల్లో ఉన్న తులసి ప్రకాష్ ఇండస్ట్రీ ఇప్పుడు లాభాల్లో నడుస్తుంది. ఇదే కంటిన్యూ అయితే మొదట వాళ్ళ లోన్ క్లియర్ అవుతుంది. తర్వాత అనన్య విక్రాంత్ వివాహం కూడా జరుగుతుంది. చూస్తూ ఉండడం తప్ప తానేమీ చేయలేకపోతున్నానని విచారిస్తూ ఉన్నాడు. అతడి దగ్గరలో కూర్చొని ఉన్న శంకర్ శేషాచలం ఆలోచన ఏమిటో తెలిసినవాడు కావడంతో, ఇక వదిలేవయ్యా, అనన్య సామాన్యురాలు కాదు, చాలా తెలివిగా విక్రాంతిని వలలో వేసుకుంది. నిజానికి రవిప్రకాష్ వాడిని ఎన్నుకోలేదు. ఈమె మనకు అబద్ధం చెప్పి వాడి కోమాలో ఉన్నాడు, తప్పించుకోవచ్చు అనుకుంది. కానీ ఈమె చెప్పిన అబద్ధంకి లేచి కూర్చున్నాడు. అలాగే ఈమె మాయలో పడ్డాడు. వాడు సాధారణ వ్యక్తి కాదు, ఆల్రెడీ మనకి షాక్ ఇచ్చాడు. 500 కోట్లు వాడికి పెద్ద లెక్క కాదు. తలుచుకుంటే వాడంతా క్లియర్ చేసేసి ఏమన్నా చేయగలడు. ఇంకా తులసి ప్రకాష్ ఇండస్ట్రీని మనం ఏం చేయలేం. విక్రాంత్ అనన్యకు అండగా ఉన్నంత వరకు మనం అనుకున్నది నెరవేర్చలేము. చేతికి పైసా కూడా రాదు. త్వరలో వాళ్ళ పెళ్లికి వెళ్ళి విష్ చేసి రావడం తప్ప మనం ఏమి చేయలేం. అన్నట్టు నీకు ఇంకో విషయం, ఈ మధ్య తులసి అస్తవ్యస్తకు గురైందంట. ఆమెను విక్రాంత్ తన ఇంట్లో ఉండాలని ఆదేశించాడంట. ప్రస్తుతం తల్లి కూతురు విక్రాంత్ ఇంట్లో ఉన్నారు. రాబోయే రోజుల్లో ఆ జంటకి ఎంగేజ్మెంట్ విక్రాంత్ ఇంట్లోనే జరుగుతుంది. మనం ఏమీ చేయలేం. అంతా తారుమారు చేసింది అనన్య. ఆమె చెప్పింది అబద్ధం. మనకు తెలిసినా నిరూపించే అవకాశం మనకు లేదు. ఇప్పుడు విక్రాంత్ చేతిలో తులసి ప్రకాష్ ఇండస్ట్రీ ఉంది. వాడు ఆ కంపెనీకి లాభాల్లోకి నెట్టాడు.
మనం వెనక్కి తగ్గటం మంచిది, లేదా ఇరుక్కుంటాం. వాడు ఊరుకోడు. నీ ఆలోచనలు ఇక్కడితో ఆపే అని హితబోధ చేస్తున్నాడు. ఎంత చేసినా ఎన్ని చెప్పినా వక్రబుద్ధితో మారితే చింతేముంటుంది? అదే ఆలోచన చేస్తున్నాడు శేషాచలం. నువ్వెన్నైనా చెప్పు శంకర్, వాళ్ళ పెళ్ళయ్యే వరకు మనకు అవకాశం ఉన్నట్టే. నేను లాస్ట్ మినిట్ వరకు అవకాశం వదులుకోను. ఒక అబద్ధాన్ని నిజం చేసింది అనన్య. మనం నిజాన్ని అబద్ధంగా నిరూపిస్తే తులసి ప్రకాష్ ఇండస్ట్రీ మూతపడుతుంది. నేను అనుకున్నదంతా జరగాలి అంటే అనన్య విక్రాంత్ మధ్య ప్రేమ లేదు, పెళ్లి లేదని నిరూపించగలగాలి. నేను ప్రయత్నం అయితే చేస్తాను, తులసి ప్రకాష్ ఇండస్ట్రీని నడవనివ్వను. నువ్వు మాత్రం నన్ను వెనక్కి తగ్గమని చెప్పకు అని ఏదో ప్లాన్ చేస్తున్నట్టు ఆలోచిస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. విక్రాంత్ సంగతి తెలిసి కూడా శేషాచలం ఇంకా వాళ్ళని విడదీయాలని, తులసి ప్రకాష్ ఇండస్ట్రీ మూతపడాలని ఆలోచిస్తున్నాడు. నేను నా జాగ్రత్తలో ఉంటాను అని శంకర్ వెనక్కి తగ్గాడు. రామచంద్రయ్య గారు మాత్రం వాళ్ళకి కాస్త దూరంగా ఉంటున్నారు. మరోవైపు విశ్వనాథం లాయరు అనన్య కోరిక మేరకు లీగల్గా కొన్ని కార్యక్రమాలు పూర్తి చేశారు. త్వరలో అవేంటో తెలియపరుస్తారు. ఇదంతా ఒక ఎత్తు అయితే మెదలకుండా మాలిని ఇంట్లో కూర్చున్న నీల్ అంత ఈజీగా అనన్యని విడిచిపెట్టడు. ఇప్పుడు అతనికి పూర్తి క్లారిటీ ఉంది. అనన్య విక్రాంత్ ఒకటి కాబోతున్నారు, చాలా క్లోజ్ అయ్యారని. మాలిని తనకి సహాయం చేసినా చేయకపోయినా తన ప్లాన్ తనకుంటుంది. కానీ ఆమెకు ఒక ఛాన్స్ ఇచ్చాడు, అందుకే ఓపిక పడుతున్నాడు. అనన్య భువనికి గట్టిగా వార్నింగ్ ఇచ్చి కారులో విక్రాంత్ పక్కన కూర్చుంది. గాయత్రి జరిగేది చూస్తూ భువన మనసులో అనుకుంటూ ఉంది, ఎలా అయినా అనన్య మాటలు అబద్ధమని నిరూపించాలి అని. అసలు విషయం తెలియని విక్రాంత్ మనసులో చాలా సమస్యలు ఉన్నా బయటపడకుండా నడుచుకుంటున్నాడు. కానీ అనన్య తనకి అంత చేరువగా ఉండడం సంతోషమే అనుకున్నాడు. ముందుగా అంతా ఒక షాపింగ్ మాల్ చేరుకున్నారు. భువన కోపంగా కారు దిగి వచ్చి విక్రాంత్ దిగుతుంటే అతడి పక్కన అనన్య ఉంటుందని మధ్యలో వచ్చి నిల్చుంది. అనన్య కారు దిగడంలో ఆలస్యం చేసింది అనుకోవచ్చు, అందుకే భువన పక్కన నిల్చుంది. అనన్య విక్రాంత్ వైపు ఇన్నోసెంట్ గా ఎంతో ఫీల్ అవుతున్నట్టు ఒక లుక్ ఇచ్చి గాయత్రి పక్కకు వెళ్ళింది.
ఆమె అంతవరకు తనకు చేరువగా ఉండి అలా దూరం అవ్వడం విక్రాంత్ తట్టుకోలేను అన్నట్టు చూస్తుంటే భువన హమ్మయ్య అనుకుని బావా వెళ్దామా అని అడిగింది. అతడు అని ముందుకు కదిలాడు. అనన్య వైపు భువన కళ్ళు ఎగరేసి చూడు ఇప్పుడేమంటావ్ అని సైగ చేసి మాల్ లోపలికి వెళ్ళింది. అక్కడ ముందుగా చెప్పి ఉంచిన మనుషులు విక్రాంత్ రాకతో హడావిడి చేస్తూ లేటెస్ట్ మోడల్ చుడిదార్ అంటూ గాగ్రాస్ ఆఫ్ శారీస్ అంటూ పోటీపడి చూపిస్తుంటే అనన్య సైలెంట్గా చూస్తూ ఉంది. అక్కడ ఉన్న వాళ్ళు ఆమెను మీ డ్రెస్ సైజ్ అని అడిగారు. అనన్య మీడియం అని చెప్పింది. ఆ మాట విక్రాంత్ విన్నాడు. భువన అనన్య కంటే బెస్ట్ డ్రెస్ సెలెక్ట్ చేసుకోవాలని ఆతృత పడుతూ హడావిడి చేస్తూ బిజీ అయింది. గాయత్రి అనన్య పక్కనే ఉంది. ఆమె కొన్ని మోడల్స్ చూపిస్తుంది. విక్రాంత్ మాత్రం అనన్య కోసం క్షణాల్లో షాపింగ్ పూర్తి చేశాడు. గబగబా మీడియం సైజులో అక్కడ ఉన్న ఒక్కో మోడల్లో 10 10 సెట్స్ సెలెక్ట్ చేసి తన పక్కన ఉన్న వాళ్ళకి తెలియకుండానే అక్కడి వాళ్లకు సైగ చేసి ప్యాక్ చేసి చేర్చవలసిన చోటికి చేర్చేశాడు. Now shopping పూర్తయింది. అతడి వరకు అనన్య విక్రాంత్ వైపు చూసింది. అతడు సైలెంట్ గా కూర్చొని కనిపించాడు. అతన్ని భువన్ అడుగుతుంది, బావా ఇది బాగుందా? ఈ డ్రెస్ తీసుకోనా? నీకు ఏదంటే ఇష్టం, ఎలా ఉంటే నచ్చుతుంది అని ప్రశ్నలు వేస్తూ ఉంది. అనన్య ఆమె వైపు చూసి విసుగు చూపిస్తూ ఏదో ఒక రెండు డ్రెస్సులు ప్రస్తుతానికి తీసుకుంది. అనన్య పరిస్థితి విక్రాంత్కి తెలుసు. ఆమె విసుగు చూసి చిన్నగా నవ్వి మనసులో భావం చెప్పాడు. భువన, నాకు ట్రెడిషనల్ లుక్ అంటే చాలా ఇష్టం. మోడర్న్గా ఎక్స్పోజింగ్ నచ్చదు. అలా అని ఎవరి ఇష్టాన్ని నేను తప్పు పట్టను. నా వరకు అమ్మాయి చుడిదార్ ధరించాలి, లేదా అప్పుడప్పుడు హాఫ్ శారీలో తెలుగుతనం ఉట్టిపడేలా బాపు గారి కుంచె రంగులు అద్దిన ఆడపిల్ల అలా నడిచి వస్తుందేమో అన్నట్టు అల్లరిగా మనసుని గిలిగింతలు చేసేలా ఉండాలి. అసలు అమ్మాయి లంగావోణిలో తెలుగుంటి ఆడపడుచులా ఉంటే మనసుకి ఎంత నచ్చుతుందో చెప్పలేను. ఈ కాలం అమ్మాయిలు లేటెస్ట్ మోడల్స్ అంటూ సగం ఒంటిని పబ్లిక్ లో పెడుతున్నారు. ఇంగ్లీష్ వాళ్ళ అలవాట్లకి మారిపోతున్నారు. లంగావోణి వేసే వాళ్లే లేరు. అట్లీస్ట్ గాగ్రా వేసుకున్నా ఓకే. అయినా భువన, నీకు నా టేస్టుతో ఏం పని? నీకు నచ్చిన వాటిని తీసుకో అని అనన్య వైపు ఒక లుక్కేశాడు. ఆమె ఆ మాటలు తననే అని తెలిసి ఉడుక్కొని మొహం తిప్పుకుంది.
విక్రాంత్ అనన్య మధ్యకు వచ్చి, ఏంటి మీ షాపింగ్ ఇంకా అవ్వలేదా? ఏం సెలెక్ట్ చేసుకున్నారు? ఇంకా జ్యువెలరీ ఏమన్నా చూస్ చేసుకోండి, ఇక్కడ పని అయినట్టు అయితే అటు వెళ్దాం అని ఇద్దరిని అడిగినట్టు అడుగుతుంటే అనన్య ఏదో చెప్పాలి అనుకుంది. అంతలో భువన గొప్పగా ఫీల్ అవుతూ, బావా నీకోసం నేను గాగ్రా తీసుకుంటున్నా, మరి లంగావోని ఓల్డ్ మోడల్, నాకు ఈ గాగ్రా బాగుంటుందా చెప్పు అని అడిగింది. అనన్యకి మండింది. ఆహా, ఈయన గారు ట్రెడిషనల్ లెక్చరర్లా కొటేషన్ చెప్తే ఆవిడ ఫాలో చేస్తుంది, అంతా నన్ను టార్గెట్ చేయాలని చెప్పారు, నాకు తెలీదా? ఇప్పుడు నేను ఈయనకి చెప్పిన వాటిని తీసుకుంటే తన మాట విన్నానని ఫోర్స్ కొడతాడు, వీల్లేదు, అస్సలు వినను అని విసురుగా అక్కడ 2 డ్రెస్సులు తీసుకొని వీటిని ప్యాక్ చేయండి అని చెప్పి, గాయత్రి మనం అలా వెళ్దాం పదా, ఇక్కడ కొందరికి ప్రైవసీ ఇద్దాం, ఒకరికి ఒకరు నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకుంటారు అని చెప్పి ఇన్నర్ వేర్ ఉన్న కౌంటర్ వైపు తీసుకువెళ్ళింది. విక్రాంత్ చిన్నగా నవ్వుకొని, భువన నీ సెలెక్షన్ అయిందా అన్నాడు. ఆమె హా బావా అయ్యింది అని చెప్పింది. అయితే జ్యువెలరీ చూస్తూ ఉండు, నేను ఇక్కడ బిల్ సంగతి చూసుకొని వస్తాను అని పంపించి ఎఫ్ఎంకి అనన్య కోసం తీసుకున్న బట్టలన్నీ ఇంటికి చేర్చాలని ఆర్డర్ వేసి షాప్ కుర్రాడితో పాటు ఎఫ్ఎంని పంపించేశాడు. అనన్య లోదుస్తులు చాలా తీసుకుంది. గాయత్రి అడిగింది, అదేంటక్కా ఒకేసారి అన్ని తీసుకుంటున్నావు అని. అనన్య నిట్టూరుస్తూ, ఏం చెప్పను గాయత్రి, నా బట్టలు ఎక్కడో మిస్ అయ్యాయి. ప్రస్తుతానికి 2 చుడిదార్స్ తీసుకున్నాను, కానీ ఇవి మాత్రం ఎక్కువ ఉండాలి నాకు, ఇవి చాలా ఇంపార్టెంట్, నేను ఫ్యాటీలా ఉంటాగా అని నవ్వింది. అనన్య మాటలు అర్థం కాని గాయత్రి, నువ్వెక్కడ ఫ్యాటీ అక్క, స్లిమ్గా ఉంటావు, నీ నడుము ఎక్కడ ఉందో వెతుక్కునేలా సన్నగా ఉంటావు, చెప్పాలంటే మిస్ వరల్డ్ అనుకుంటారు నిన్ను అని కాంప్లిమెంట్ ఇస్తుంటే అనన్య సీక్రెట్ చెప్పినట్టు చెవిలో చెప్పింది. తన పర్సనాలిటీకి కావలసిన దుస్తులు ఎంతో అవసరం, లేదా అబ్బాయిలు కళ్ళు తిరిగి పడిపోయే అవకాశం ఉందని. అంతే గాయత్రి. గాయత్రి నవ్వుతూ, ఆ మాట నిజమే అక్క, సూపర్ పర్సనాలిటీ నీది, నాకే జెలసీగా ఉంటుంది నిన్ను చూస్తే అని కొంటెగా కన్ను కొట్టి చెప్తుంటే అనన్య, ఛీ ఏంటిది అల్లరి చేయకు అని నవ్వుతూ కొన్ని ప్యాక్ చేయించుకొని వెనక్కి తిరిగి చూసింది. అక్కడ విక్రాంత్ నిల్చొనున్నాడు. అతన్ని చూసి అనన్య ఇబ్బందిగా, నీకు ఇక్కడేం పని, నీ మరదల దగ్గర ఉండాలి కదా, నా దగ్గరికి ఎందుకు వచ్చావు అని అరిచినట్టుగా అడుగుతుంటే, అవును మరదల దగ్గరే ఉండాలి, అందుకే వచ్చాను నా మరదలు దగ్గరికి అని షాక్ ఇచ్చాడు.
అంతే, అనన్య కళ్ళు పెద్దవి చేసి ఎవరు నీ మరదలు, నేనా, ఏం మాట్లాడుతున్నావు అంటూ సీరియస్ అవుతూ ఉంది. విక్రాంత్ చిన్నగా నవ్వి ఆమె కళ్ళలోకి చూస్తూ ఏం కాదా అన్నట్టు సైగ చేసి అంతలోనే మాట మారుస్తూ, నీకంత సీన్ లేదులే, నా చిన్న మరదలు గాయత్రి కోసం వచ్చాను. ఏ నువ్వేం సెలెక్ట్ చేయలేదేంటి, త్వరగా తీసుకో, అక్కడ భువన నగలు చూస్తుంది చూడురా అని పిలిచాడు. అనన్య బుగ్గలు ఎరుపెక్కాయి. అతడి మాటలకు చాలా ఉడుక్కుంది. సైలెంట్ గా చూస్తూ ఉంటే గాయత్రి రెండు డ్రెస్సులు తీసుకుంది. ఇప్పుడు అక్కడ ఉన్న అన్నిటిని ప్యాక్ చేయించి వాళ్ళని నగల కౌంటర్ వద్దకు తీసుకువెళ్లాడు. భువన కాస్ట్లీ నెక్లెస్ సెట్ తీసుకుంటూ గాయత్రికి కూడా ఒకటి సెలెక్ట్ చేస్తూ అనన్యకి సైగ చేసింది. నాకు డెమో ఏదో ఇస్తాను అన్నావు, ఏది అని. అప్పటికే చాలా కుళ్ళుకుంటూ ఉడుక్కొని ఉన్న అనన్యకి మొండితనం ఎక్కువైంది. చెప్తా ఉండు అనుకుని విక్రాంతిని రెచ్చగొట్టాలని గాయత్రికి సైగ చేసి తనకి చెవులకి సెలెక్ట్ చేయి అన్నట్టు చెప్పి మౌనంగా చూస్తూ కూర్చుంది. విక్రాంత్ అక్కడ కొన్ని ఆర్నమెంట్స్ చూస్తూ ఉన్నాడు. సడన్ గా గాయత్రి ఒక ఇయర్ రింగ్ సెట్ తీసి చూపిస్తూ, అనన్య అక్క నీకు ఇవి బాగుంటాయి పెట్టుకొని చూడు అని అడిగింది. అనన్యని అడగడం విక్రాంత్ చూశాడు. ఆమె అతడి వైపు కోపంగా చూస్తూ, నో, నాకు వద్దు, నేను పెట్టుకోను, మీకు నచ్చితే మీరే పెట్టుకోండి, ఎవరూ నన్ను మార్చలేరు, నేనెవరికి భయపడి ఇయర్ రింగ్స్ పెట్టుకోను అంతే, నా చేత ఎవరు పెట్టించే వాళ్లే లేరు అని మూతి తిప్పుకొని అక్కడి నుండి పక్కకు వెళ్తూ భువనికి ఒక లుక్ ఇచ్చింది. నా వెనకే నీ బావ వస్తాడు చూస్తూ ఉండు అని. ఆమె కోపంగా చూస్తూ ఉంటే విక్రాంత్ వెళ్ళిన వైపు వెళ్లే ప్రయత్నం చేస్తున్నాడు. భువన అడ్డుకొని, బావ ఎక్కడికి, ఆమె వెళ్తే వెళ్ళింది, నువ్వు ఇక్కడే ఉండు అని అడుగుతూ ఏదో వస్తువు చూపిస్తూ ఉంటే మీరు సెలెక్ట్ చేసుకుంటూ ఉండండి, నేను ఇప్పుడే వస్తానని అనన్య నిల్చొని ఉన్న చోటుకు వెళ్ళాడు. భువన గాయత్రిని అక్కడే ఉండమని చెప్పి అతడి వెనకే వెళ్లి చాటుగా నిల్చొని చూస్తుంది. విక్రాంత్ అనన్య వైపు కోపంగా చూస్తూ, ఏంటి పొగరా, గాయత్రి చెప్పిందిగా చెవులకి పెట్టుకో అన్నాడు. ఆమె సీరియస్ గా చూస్తూ, పెట్టుకోను, ఏం చేస్తావు హా, నా ఇష్టం, నాకు నచ్చినట్టు చేస్తాను, నువ్వేం చేస్తావు, అయినా నేను ఎలా ఉంటే నీకేంటి, ఇందాక ట్రెడిషన్ అని సెటర్ వేశావు, నాకే అని తెలుసు, అంత మాత్రాన నేనేం నీకు భయపడను అని చెబుతూ ఉంటే అతడు ఆమెకు దగ్గరగా వచ్చాడు.
అనన్య చాటుగా ఉన్న భువనను చూసింది. అందుకే విక్రాంత్ని రెచ్చగొడుతూ, ఏంటి మళ్ళీ నా చెంపలు ముద్దు పెట్టుకుంటావా? అంత లేదులే, ఇది మాల్ తెలుస్తుందా? మర్యాదగా వెళ్ళు, లేదంటే అని చేతివేలు చూపిస్తూ అతన్ని ఇంకా రెచ్చగొట్టింది. అంతే, విక్రాంత్ సీరియస్ అవుతూ, హా ఏం చేస్తావు? నీ ఇష్టం వచ్చినట్టు నువ్వుంటే నా ఇష్టం వచ్చినట్టు నేను ఉండాలిగా. నీకు నేనేం చేస్తానో తెలిసి కూడా భయం లేదు అని ఛాలెంజ్ చేసినట్టు మాట్లాడుతుంటే, నేనెందుకు ఊరుకుంటాను, నీ పొగరు తగ్గించాలిగా అని ఆమె చెవిని ముద్దాడే ప్రయత్నం చేస్తున్నాడు. అనన్య గబుక్కున రెండు చేతులతో చెంపలను మూసుకొని, నీకు ఆ ఛాన్స్ ఇవ్వను మెంటల్, ఇంకా చాలు, ఇప్పటికే చాలు, చాలా అయ్యింది, వెళ్ళిక్కడి నుండి అని కాస్త కార్నర్ ప్లేస్కి తీసుకువెళ్ళింది. ఆమె ఈసారి కావాలని అలా వెళ్ళింది. భువన గోళ్లు కొరుక్కుంటూ, అసలు ఏం జరుగుతుంది, బావ ఎందుకు నా పిల్ల మీదకు వెళ్తున్నాడు అని ఇంకాస్త ముందుకొచ్చి జరిగేది చూస్తూ ఉంటే విక్రాంత్ అనన్య సెక్యూర్డ్గా చెవులు దాచుకుంటుంది అని నవ్వుకుంటూ, చెవులు దాచుకుంటే వదిలేస్తానా అని ఆమె చేతుల్ని అతడి చేతుల్లోకి కాస్త బలం ఉపయోగించి తీసుకొని ఆమె వెనుకకి చేతుల్ని మడిచిపెట్టి ఎటూ కదలనివ్వకుండా చేశాడు. అనన్య చేతులు విక్రాంత్ ఆంచిపెట్టాడు. ఇప్పుడు అనన్య విక్రాంత్ కౌగిల్లో ఎటూ తప్పించుకోలేని విధంగా బందీ అయింది. అతడి రెండు చేతులు ఆమెను చుట్టి ఉన్నాయి. అనన్య అతడి కళ్ళలోకి చూస్తూ, మెంటల్ వద్దు చెప్తున్నా, పద్ధతి కాదు అని మాట పూర్తి కాలేదు. విక్రాంత్ మొదటి ముద్దు ఆమె చెంపని తాకింది. అంతే, చురుక్కుమంది. ఆమెకు అనన్య ఉలిక్కి పడింది. జరిగేది చూస్తున్న భువన ఫ్రీజ్ అయిపోయింది. ఓ my God అంటూ ఉంది. విక్రాంత్ రెండో వైపు తన రెండో ముద్దు అందించి, ఇప్పుడేం చేస్తావ్ అన్నాడు. అనన్య మాటలు తడబడుతూ ఉన్నాయి. హేయ్, నీకు నిజంగా మెంటల్, వదులు అంటూ అతన్ని విడిపించుకునేలా ప్రయత్నం చేస్తుంది తప్ప తన మాట వింటాను అనడం లేదు. దాంతో విక్రాంత్ ఇంకా మొండిగా అయితే, నా మాట వినవు అంతేనా అని ఒక ముద్దు, వినవా అంటూ రెండో ముద్దు, ఇలా వరుస ముద్దులు కురిపిస్తూ ఉన్నాడు. అనన్య ఉక్కిరిబిక్కిరి అయిపోతూ ఉంది. ఆమెకు మాట్లాడే అవకాశం ఇవ్వకుండా అతడు ముద్దులు కురిపిస్తూ ఉన్నాడు. అనన్య అతడి చర్య అడ్డుకునే ప్రయత్నంలో ఆమె శిరస్సు పక్కకి తిప్పింది. అంతే, ఆమె చెంపను తాకాలి అనుకున్న అతడి పెదవి నేరుగా అనన్య పెదవిని టచ్ చేసింది. అంతే, ఆమె ఫ్రీజ్ అయిపోయింది. అతడు వెనక్కి తగ్గాలి అనుకున్నా కుదరలేదు. కాస్త స్ట్రాంగ్ కిస్ ఇస్తున్నాడు. ఇద్దరు అలా ఇంగ్లీష్ కిస్ సిచ్యువేషన్లో ఉండగా అక్కడికి ఎవరో వస్తున్నట్టు కనిపించింది.
విక్రాంత్ ఇవ్వాల్సిన కిస్ ఇచ్చేసి వెనక్కి తగ్గాడు. కానీ ఆమెను అతడి చేతుల్లో నుండి వదల్లేదు. అనన్య బుగ్గలు కందిపోయాయి. ఇంకా తన మాట వినకపోతే సేమ్ సీన్ మళ్ళీ రిపీట్ అయ్యే అవకాశం ఉంటుందని అర్థమైంది. అందుకే హేయ్ ప్లీజ్ ప్లీజ్, చాలు చాలు, సారీ సారీ, ఇంకా గొడవ చేయను, నీ మాట వింటాను, ఎవరో వస్తున్నారు వదిలి ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసింది. విక్రాంత్ కూల్ అయ్యాడు. గుడ్, అలారా దారికి అని ఆమెను విడిచిపెట్టి అతడి పాకెట్లో ఉన్న చిన్న స్టడ్స్ వాటిని చిన్న బెల్ హ్యాంగ్స్ అయి ఉన్నట్టు ఉన్న డైమండ్ ఇయర్ రింగ్స్ తీసి చూపిస్తూ, ఇవి బరువుగా ఉండవు, నువ్వు వీటిని తీయాల్సిన అవసరము రాదు, వేరెవరికో దొరికి నువ్వు ఫీల్ అవ్వాల్సిన పని లేదని చెప్తూ అతడే వాటిని అలంకరించాడు. అనన్య విక్రాంత్ చూపించిన ప్రేమకి కరిగిపోయింది. తన కోసం ఎంత కేర్, ఎంత ఆలోచన చేస్తున్నాడో అనుకుంటూ మారు మాట్లాడకుండా వాటిని అతడి చేత్తో పెట్టించుకొని కందిన చెంపలు తడుముకుంటూ మెరుస్తున్న చెవులివి ఆమె చేతి వేళ్లతో తాకుతూ నాకు నచ్చాయి అని చెప్పగానే ఆమె కళ్ళతో చెప్పి అతన్ని పక్కకు నెట్టి, మెంటల్, ఎంత గొడవ చేశావ్ అని విసుగ్గా వెళ్ళిపోతూ ఉంటే అందంగా అలంకరించుకుని ఉన్న ఆమె చెవులు ఇష్టంగా చూస్తూ నిల్చున్నాడు విక్రాంత్. అతడికి ఇప్పుడు ఎంతో రిలీఫ్గా ఉంది. అప్పటి వరకు జరిగిన రొమాన్స్ అంతా బిగుసుకుపోయి చూస్తూ ఉన్న భువన ముందుకొచ్చి అనన్య చిన్న విజిల్ వేసి ఎలా ఉంది డేమో అంటూ కళ్ళెగరేసి నవ్వుతూ గాయత్రి అని పిలుచుకుంటూ పోయింది. భువన గుండె మండిపోతూ ఉంది. అనన్య భావన గెలిచింది. వీల్లేదు, నేను సహించను, ఎలా అయినా బావ నాకే సొంతం అని శపథం చేసుకుంటూ ఉంది. అనన్య భువనకి ఏడేమో ఇచ్చిందో ఏమో గాని విక్రాంత్ మాత్రం అనన్యకి గట్టి షాక్ ఇచ్చాడు. విక్రాంత్ ఆమె చెంపలు ముద్దాడే ప్రయత్నం చేస్తాడు అనుకున్న అనన్యకి కాస్త పక్కకి జరిగేసరికి ఒక స్వీట్ కిస్ కాస్త స్ట్రాంగ్ గా ఇచ్చేశాడు. అంతే, ఆమె పిచ్చి షాక్ అయింది. అతన్ని అడ్డుకోలేక ఓటమి ఒప్పుకొని అతడి చేతులతో చెవులీలు పెట్టుకుంది. భువన ముందు బిల్డప్ గా విజిల్ వేస్తూ వెళ్లిన అనన్య గుండె వేగం ఏమాత్రం తగ్గలేదు. అంత సాహసం, అంత ప్రేమతో విక్రాంత్ ముద్దులు కురిపిస్తూ ఆమె చెవులను అందమైన ఇయర్ రింగ్స్ తో అలంకరించాడు అంటే అతడి మనసులో ఆమెపై ఎంత ప్రేముందో తెలుస్తుంది. అనన్య కూడా అతడి కౌగిల్లో ఎంతో సంతోషాన్ని చూసింది.
ప్రేమగా విక్రాంత్ ఇచ్చే ముద్దులు స్వీకరించింది అంటే ఆమెకు అతడిపై చెప్పలేని అంత ప్రేమ ఉంది. ఇరువురు ఒకరికి ఒకరు చెప్పుకోలేదు, కానీ ఒకరిపై ఒకరికి ఎంతో ప్రేమ ఉంది. పూర్తి హక్కు, అధికారం అన్నీ ఉన్నాయి అనే భావనలో ఉన్నారు. వాళ్ళ మనసులో భావన బయటపడడానికి సమయం పడుతుందేమో. ఆలోగా ప్రేక్షకులకి ఇలాంటి షాకులు తప్పవు. అనన్య గాయత్రి వద్దకు వెళ్ళింది. ఆమె నవ్వుతూ, ఏంటక్కా డెమో అదిరినట్టుంది, మా అక్క ఎక్కడో మిస్ అయింది, నీ చెవులు ఫిల్ అయ్యాయి అంటే బావ ఇయర్ రింగ్స్ పెట్టాడా అక్క, చూసిందా, నువ్వు దానికి నీ డెమో చూపించావుగా అని ఆతృతగా అడుగుతుంటే అనన్య కందిపోయిన చెంపలు రాసుకుంటూ, హా చూపించాను, మీ అక్కకి నేను చూపిన డెమో కంటే నాకు మీ బావ చూపించిన డెమో స్ట్రాంగ్గా ఉంది అని ఆయాసపడుతూ అక్కడ ఉన్న వాటర్ అందుకొని తాగుతూ చెప్పింది. గాయత్రి నవ్వుతూ, అవునా, ఏం చూపించాడు చెప్పవా అని అల్లరిగా అడుగుతూ నవ్వుతూ అడిగింది. అనన్య తడబడుతూ, చాలే ఆపు తల్లి, ఇక వదిలే, ఈ డెమోలు ప్రోమోలు నా వల్ల కాదు, ఇంకెప్పుడు ఆ మెంటల్ గాని కదిల్చే ప్రయత్నం చేయను అని మళ్ళీ చెంపలు రాసుకుంటూ ఉంటే గాయత్రి అనన్య చెంపలు ఎరుపు రంగు పూసుకున్నట్టు కందిపోయి ఉండడం చూసి, అరే అక్క ఏమైంది, నీ బుగ్గలు అలా టమాటా రంగు వచ్చేసాయి, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే అక్కడికి వచ్చిన విక్రాంత్ ఆ మాట విన్నాడు. కంగారుగా ఆమె వైపు చూశాడు. అనన్య అతడి రాకతో కోపంగా చూస్తూ, హా ఒక మెంటల్ మంకీ దాడి చేసింది, దానికి లయన్లా కాస్త ఒత్తైన గడ్డం ఉంది, అందుకే ఇలా అయ్యింది, చాలా ఇక షాపింగ్ అయినట్టేగా వెళ్దాం అని చెప్పి అక్కడి నుంచి లేచి విక్రాంతిని దాటుకుని పక్కకు వెళ్తుంటే అతడు చిన్నగా నవ్వుకొని, గాయత్రి నీ సెలక్షన్ అయిందా, భువన ఎక్కడా అని అడిగాడు. గాయత్రి నవ్వాపుకుంటూ చూస్తుంది. అంతలో మొహం వేలాడేసి భువన్ అక్కడికి వచ్చి, ఇక్కడే ఉన్నాను బావా అని చెప్పింది. విక్రాంత్ భువన తన అటాక్ చూసిందని తెలియక, ఏమైంది, ఎందుకు డల్గా ఉన్నావు, నీకేం నచ్చలేదా, ఈ నెక్లెస్ బాగుందిగా చూడు అని చూపిస్తూ ఉంటే అతడు అనన్యతో అంత క్లోజ్గా ఉండడం గుర్తు చేసుకుంటూ, బావా నువ్వు దాంతో ఎందుకంత క్లోజ్గా ఉన్నావు, నాకు నచ్చలేదు, నేను ఒప్పుకోను అని మనసులో రగిలిపోతూ, సరే బావా నీకు నచ్చిందిగా తీసుకో, నాకు తలనొప్పిగా ఉంది అందుకే అలా అన్నాను, ఇక వెళ్దాం అని గాయత్రి వైపు చూసింది. గాయత్రి తనకేమీ తెలీదు అన్నట్టు అమాయకంగా ఫేస్ పెట్టుకొని చూస్తుంటే భువన అనుకుంది, ఇంకా ఇంకా నయం, ఇది ఆ సీన్ చూడలేదు, నా పరువు పోయేది అని వెళ్దామా అని చెల్లెలి వైపు చూస్తూ ఉంటే హా అక్క వెళ్దాం అని లేచింది. విక్రాంత్ బిల్డింగ్ అంతా చూసుకొని వాళ్ళని తీసుకుని బయటకు వెళ్తూ నవ్వుకుంటూ ఉన్నాడు. ఈ అనన్య చాలా కోపంగా ఉంది, పాపం బుగ్గలు కందిపోయాయి అని అక్కడ ఉన్న మిర్రర్లో ఫేస్ చూసుకుని గడ్డం చేత్తో రాసుకుంటూ ఏదో ఆలోచిస్తూ ఉంటే షాపు వాడు వాళ్ళ షాపింగ్ బ్యాగ్స్ అన్నిటినీ తీసుకుపోయి కారులో పెడుతున్నాడు. ఈ అందరికంటే ముందు బయటకు వెళ్తున్న అనన్యని ఒక లేడీ ఢీకొనింది. అనన్య ఉలిక్కిపడి ఆవిడ్ని పడిపోకుండా పట్టుకొని ఓ సారీ ఆంటీ చూసుకోలేదు అని చెప్తుంటే ఆవిడ నవ్వుతూ పర్లేదు పర్లేదు, నువ్వేం కంగారు పడకు, ఏంటి కోపంగా ఉన్నట్టున్నావు, ఆ బుగ్గలు అంతలా కందిపోయాయేంటి, నీ సెలక్షన్ బాగుందమ్మా, మీ వారు అనుకుంటా, మరీ మాల్లో రొమాన్స్ ఏంటి నీకు, కొంచెం కష్టమే అని ఆట పట్టిస్తూ అడిగింది. అనన్య షాక్ అయింది. ఆవిడ నవ్వుతూ మీ వారు నీకు ఇయర్ రింగ్స్ పెట్టాలి అని ఇచ్చిన ముద్దులన్నీ నేను చూశాను, వావ్ what romantic scene అని నవ్వుతూ చెప్పింది. అనన్య సిగ్గుపడుతూ సారీ ఆంటీ, తను నా హస్బెండ్ కాదు, మాకింకా పెళ్లి కాలేదు అని చెప్పింది. ఆవిడ నవ్వుతూ ఓ కాబోయేవారా, సూపర్ సెలెక్షన్ అదిరింది, మీ జోడి త్వరలో మీ వివాహం జరగాలని ఆశీర్వదిస్తున్నా, ఆ అబ్బాయిని విడిచిపెట్టకు, మీరు సంతోషంగా ఉండాలి అని కోరుకుంటున్నా అంటూ వెళ్ళిపోయింది. ఈ వచ్చిందెవరు? అనన్యకి ఆవిడ దీవెన సంతోషం కలిగించిన విక్రాంత్ చేసిన పని వలన ఒక ఆంటీ ముందు ఇబ్బంది పడాల్సి వచ్చిందని కోపం వచ్చింది. ఈ మెంటల్ ఫెలో నా పరువు తీసేశాడు, ఈమె ఒక్కతే చూసిందో ఇంకెవరైనా చూసారో ఏంటో, నాకు కంగారుగా ఉంది, ఇంక ఇక్కడ ఉండను అని గబగబా బయటికి వెళ్ళిపోయే ప్రయత్నం చేస్తుంది. ఆమె దగ్గరకు విక్రాంత్ వచ్చి గబుక్కున చెయ్యి పట్టుకొని ఎక్కడికి, ఎందుకు తొందర, నేను వచ్చే వరకు ఆగలేవా, ఒంటరిగా వెళ్లే పనేం లేదు ఆగు అంటూ ఆమెను ప్రొటెక్ట్ గా పట్టుకునే ప్రయత్నం చేస్తున్నాడు. అనన్య చెయ్యి విదిలించుకొని ఓకే ఆగుతాను, నువ్వు నా చెయ్యి పట్టుకోవాల్సిన అవసరం ఏమీ లేదు, అంతా చూస్తున్నారు అని దూరంగా జరిగి గాయత్రి పక్కకు వచ్చి వెళ్దామని అడిగింది. భువన ఏమాత్రం బయటపడకుండా హా వెళ్దాం అంటూ ముందుకు వెళ్ళి అనన్యకి ఫ్రంట్ సీట్ చూపిస్తూ నువ్విక్కడ కూర్చో, మేం వెనక కూర్చుంటాం అని గాయత్రిని వెనక ఎక్కమని ఆమె ఎక్కింది.
విక్రాంత్ ఇందాక కూర్చున్నట్టు కూర్చుంటాడు అనుకుంది. కానీ ఎఫ్ఎం ముందే వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆ కార్ నడిపేది విక్రాంత్. ఆ విషయం వాళ్ళ ముగ్గురికి తెలీదు. అనన్య కోపంగా మొహం తిప్పుకొని కూర్చుంది. విక్రాంత్ వచ్చి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు అంతే. భువన షాక్ అయ్యి, అదేంటి బావా, ఎఫ్ఎం ఉన్నాడుగా, నువ్వెందుకు డ్రైవ్ చేయడం అని అడిగింది. అనన్య అతడి వైపు చూసి, అవును నువ్వెందుకు ఇక్కడ అన్నట్టు చూసింది. విక్రాంత్ సింపుల్ గా, తను లేడు, చిన్న పని మీద పంపించాను, ఇంకా వెళ్దామా, నాకు చాలా వర్క్ ఉంది అని స్మైల్ ఇచ్చి కార్ స్టార్ట్ చేశాడు. అనన్య అతడి స్మైల్ కి కోపం బదులుగా ఇచ్చి ఫేస్ పెట్టి తిప్పుకుంది. భువన ఫేస్ ఇంకా వాడిపోయింది. గాయత్రి మాత్రం భలే నవ్వుకుంటూ ఉంది. విక్రాంత్ కారు నడుపుతూ అడిగాడు, ఏంటి కోపం వచ్చింది పొగరికి? గాయత్రి అడిగిన ప్రశ్నకి వింత ఆన్సర్ ఇచ్చావు. మాల్ లోపలికి మంకీలు లయన్లు వస్తున్నాయా? అవునా, బుగ్గలు అంతలా కందిపోయాయేంటి? నాతో చెప్పొచ్చుగా, నేను చూడలేదు అందుకే అని ఆమె చెంపని తాకే ప్రయత్నం చేస్తున్నాడు. అనన్య సీరియస్ గా ప్లీజ్ అని సైగ చేసి దూరంగా ఉండు అంటూ వెనక వైపు చూపించి ఇంకాస్త దూరంగా జరిగేసరికి విక్రాంత్ ఫీల్ అయ్యాడు. భువన ఉంది అని తగ్గాడు. అనన్య కోపం ఎక్కువైంది అనుకున్నాడు. ఇంటికి వెళ్ళాక ఆమెను కూల్ చేయాలనుకుంటూ కారు వేగం పెంచాడు. కానీ అనన్య ముందుకు ఒక ప్రమాదం వచ్చి వెళ్ళింది అని ముందు ముందు మరింత ప్రమాదం తెస్తుందని ఊహించలేదు. మరి ఆ ప్రమాదం ఏంటి మీకేమైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you for watching.